ktr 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 ఏ సీను, ఏం లేదు, ఈ రోజు ఆర్ట్స్ కళాశాల దగ్గర ktr దిష్టి బొమ్మ దగ్ధం చేయబోతా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణలో పదేళ్ల నుంచి తెలంగాణలోని పదేళ్ల నుంచి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకుండా నిరుద్యోగుల్ని ఇవాళ భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. నిరుద్యోగుల పట్ల ఒక విషపూరితమైన ప్రచారం చేస్తూ ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి పైన విషపూరితమైన ప్రకటనలు చేస్తా ఉన్నాడు ktr. కాబట్టి ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ నిరుద్యోగుల సాక్షిగా ktr దిష్టిబొమ్మ దగ్ధానికి ప్రయత్నం చేసినాం. వాటి పోలీసులు కూడా అడ్డుకున్నారు. అడ్డుకున్న తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ktr ని నమ్మరని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగుల కోసం ఉద్యోగాల భర్తీ చేస్తుంటే కొంతమంది ఓర్వలేక దీని ప్రయత్నం జరుగుతుంది.
నిరుద్యోగుల నిరుద్యోగుల
ప్రతిపక్షాలు కుట్ర చేస్తా ఉన్నాయి, ktr కుట్ర చేస్తా ఉన్నాడు. ఇవాళ ఢిల్లీ అని ఢిల్లీ అని దీన్ని ఓర్వలేక దీని ప్రయత్నం జరుగుతా ఉంది. ఖబర్దార్ ktr! ktr ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా తెలంగాణ నిరుద్యోగులు కాంగ్రెస్ నుంచి వేరు చేయలేరు. ఒళ్ళు దగ్గర పెట్టుకో ktr, ముక్కు నేలకు ktr, ఖబర్దార్ ktr. రేపు భవిష్యత్తులో ktr ని కూడా అడ్డుకుంటాం. తెలంగాణ యువతకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
చేత కాకపోతే తీయడం.